ఇది అయినట్టే. వెయ్యి ఇక్కడే
ఇక్కడ ఎలా
ఆపు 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 కొంచెం.
హాయ్, నా తెలుగు బంధువులకు స్వాగతం. నేను మీ Jaguar Kumar.
తీసేది తీసేసి.
చెప్పులు తీయచ్చు కదా.
ఈరోజు ఎడారిలోకి వచ్చాం.
అన్నా ఇక్కడే ఉంది నేను.
సరదాగా సరదాగా నైట్ అంతా ఎంజాయ్ చేసి వెళ్దామని.
నువ్వు తీసేలా
ఇది ఇదంతా ఎడారి. ఇది
అన్న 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 అది ఇక్కడికి
రాదా? ఒకటే పర్లేదు.
పోయి నీ చెయ్యి.
ఏ, ఆగు.
ఇంకోటి కావాలన్నా? అక్కర్లే, ఆడనే ఉండు నువ్వు. అక్కర్లే అన్న, ఇది వేసేస్తున్నా అన్న. ఇది ఎందుకు ఇంకా అండ్ వేసాను నాకు అంటుతుంది.
వేసే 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 ఇంకా అయ్యన్నా కొంచెం.
అదే డాంబరే కదా, రబ్బరే కదా ఇది. అది
ఇది చలి కాసుకునేది కదా.
అన్న కాలని ఇంకా కొంచెము
ఇది మొత్తం ఎడారి, ఇసుక దెబ్బలు మొత్తం. అది చూడండి ఇసుక. సర్లే, మన వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం. చాలా చలిగా ఉంది. చలికాలం కదా, ఎడారిలో బాగా చలిగా ఉంటుంది.
కదా జాగ్రత్త.
కాళ్ళు ఆపలు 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 ఇంకా
వద్దు.
ఇందులో పడి ఇందులో పిండి కదా చూడు, అది దూరం లాగా అట్లా నీరుకు లాక్కు, చేరుకు లాక్కు, హ్యాండిల్ పట్టుకు ఇంకా కాలదు.
ఎక్కడో డిఫెక్ట్ అయ్యాను కొంచెం కదన్నా.
గడవ అన్ని టైర్లు
ఓకే, ఇప్పటికైనా మనం చచ్చిపోయింది లేదు. ఓకే, దేవుడి దయ వల్ల ఎవరు రా. నువ్వే రైట్ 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 హ్యాండ్తో కొంచెం తిప్పుకోవచ్చు.
లాక్కుంది చూడు. బావగారు బాగున్నారులో ఆ కామెడీ టైప్లో ఉంది, ఇది రావట్లేదు.
వస్తుంది వస్తుంది రే,
దూరంగా ఉండు,
దాని మొహంలో మొహం పెడతావేంద్రా? ఇది కింద మాడి మసాలా ఉంది.
వచ్చిందా? Very good.
తిప్పాలి కదరా,
అది వచ్చింది వచ్చింది. బ్యాంక్స్ హౌస్ ఓపెన్ చేసాం.
ఎండిపోయింది కదన్నా.
ఏడు ఎండిపోయింది. మంట ఆగిపోయింది. ఆగండి ఆగండి ఆగండి.
జై బాలయ్య,
నువ్వు టిష్యూతో
జై బాలయ్య.
జై జై బాలయ్య.
టిష్యూ టిష్యూతో అక్కడ మంట తీసుకోవాలి.
ప్రవీణ్ గారు పోస్తున్నారు.
మంట వస్తుంది అన్న అక్కడ.
వద్దన్న, ఎందుకు
చేస్
ప్రవీణ్ తమ్ముడు.
మరి ఇది ఎట్లా వేయాలి?
కారిపోద్ది అన్న అది.
లైట్ ఉంది కదా మన అక్కడ, ఆగండి.
రా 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 ఇట్రా.
లైట్ ఎక్కడో ఉంది.
లైట్ నీకు ఇచ్చాను కదా.
స్టార్ట్ చేయి
స్వాతి ముత్యమాల ఒళ్ళు తాకి తుళ్ళిపోయింది, సిగ్గుపడ్డ
ఈ సాంగ్ స్టార్ట్ చేయ. ఇదో అన్న సౌండ్ పెంచది, సౌండ్ పెంచు. ఈ సాంగ్ పాడు.
ఆ పాట అంట.
ఏ పాట అది? ఆ చీర అంటే అటువైపు గొడవ చేస్తాడేమో.
లేదు లేదు, దాకా మంట కాదు.
ఎక్సలెంట్. అప్పట్లో కొట్టండి అబ్బా, సరిపోద్ది అన్న.
సరిపోతే తీసేయి.
మనమే చూడగా ఎవరు లేరుగా, మనసే పాడగా అంటే లేదుగా.
అయిపోయింది.
మీదికి వెళ్ళాడు కొండ లైట్ మీదికి వెళ్ళాడుతున్నా. ఇటు అడ్డంగా పెడితే మధ్యలో ఎట్లా ఆడుతున్నా?
వావ్, ఎక్సలెంట్.
నీలో ఉన్న ప్రేమ నాకు చెప్పవా, నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా, నీలో ఉన్న ప్రేమ నాతో చెప్పవా.
నాయన.
అదిరిపోయింది.
ఆ, కుమార్ గారికి ధన్యవాదాలు.
ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయింది వయసు.
అయిపోయింది.
ఓ చల్లగాలి ఆచూకీ తీసి
ఓయ్!
ఏమైందో ఏమైందో, ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయింది.
అన్నా ముసలోడు లేచాడన్నా.
ఒక జొన్న
ఓ చల్లగాలి ఆచూకీ తీసి కొబ్బరియలేవా, ఏమైందో ఏమైందో.
కుమార్ భాయ్ నన్ను కూడా తీయాలా? నన్ను తీస్తే ఇప్పుడు అక్కడ ఇట్లా వీడియో నేను తీసుకుంటారా?
ఏయ్ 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 ఏయ్
ఏయ్ ఏ ఇగో బాంబులు పేలుతున్నాయి ఇక్కడ కదా వెనకాల.
పర్లేదు. నెక్స్ట్ టైం నువ్వే.
నేనా?
ఏ హీరా సరే నువ్వు.
చరణ్ గాడు వాడు పక్కలేస్తాడు రూమ్ లో, టవల్ వేసుకొని వేస్తాడు, బాత్రూమ్ వేస్తాడు.
ఓ my God, వేసాడే.
ఇంకా కుదరలేదన్నా.
సూపర్.
ఇదిగో పొద్దున్న ఇక్కడే పడుకుని పొద్దున్న లేచాం. ఎన్ని ఎడారుల చెట్లు ఇవి. ఈ చెట్టు పేరేంటో చెప్పండి మీరు, కామెంట్ చేయండి, నాకు తెలియదు ఈ చెట్టు పేరేంటో. ఎడారిలో ఉండే చెట్లు ఇవి.
అక్కడ ఒంట్లో నొట్టున్నాయి, చూసొద్దాం. ఇది ఇంకా బాగా డీప్ డెజర్ట్ ఉంటుందంట, అక్కడికి చాలా దూరం అని వెళ్ళలేదు, మన వాళ్ళు ఇక్కడికే తీసుకొచ్చారు. సో ఇది ఈ చెట్టు ఏంటో కామెంట్ చేయండి. దీనికి ఒక ఫ్రూట్ కూడా కాస్తుంది అనుకుంటా. ఇదిగో ఈ ఫ్లవర్ నుంచే ఫ్రూట్ వస్తుంది అనుకుంటా. అన్వేష్ చూపించాడు ఒకసారి. ఇది ఎడారి. అక్కడ ఏదో ఒక ఇల్లు. ఓకే, మరి ఇది వీడియో, వెళ్ళిపోతున్నాం. ఓకే ఓకే, మీ ప్రేమ కోసం తప్పించి మీ Jaguar Kumar. జై హింద్. Okay bye. చూసారా, అటు సన్ను ఇటు moon. Sun sun and moon.